ఈ వీడియో కేవలం మతోన్మాదంతో రెచ్చిపోతున్న రాధా మనోహర్ దాస్కి మాత్రమే, నా హిందూ సోదరులకు కాదు.
యాగంటి కర్నూలు జిల్లాలో ఉంది. అక్కడ గుహలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తపస్సు చేశారు. వారు కాలజ్ఞానం రాశారు. అక్కడ బసవన్న ఉంటాడు. ఆయన చెప్పారు, ఈ కలియుగ అంతం అయిపోతే ఆయన రంకేస్తాడని. అంటే కలియుగ అంతం అయిపోతే ఏమేమిటి కొన్ని లక్షణాలు చెప్పారు. అందులో ఈ బసవుడు అలా పెరుగుతూ ఉంటాడని మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. డాక్యుమెంటరీలు ఇంగ్లీషులో తెలుగులో ఉన్నాయి. 4 స్తంభాల మధ్యన ఆ బసవన్న ఉంటాడు. ఈ బసవన్న అలా పెరుగుతూ స్తంభాలకు ఆనుకుపోయాడు. ఇప్పుడు ఎలా?
రాయి పెరుగుతుందని సైన్స్ తెలియని వీడు బైబిల్ని దూషిస్తున్నాడు. రాయి పెరుగుతుందని ఏనాడో సైంటిస్టులు ప్రూవ్ చేశారు. అది ఇక్కడ ఉన్న స్క్రీన్ షాట్లలో చూడండి. ఇలాంటి సైన్స్కే పాఠాలు నేర్పిన గ్రంథం రా మా బైబిల్.